డిక్షనరీ రెకెడ్ రికార్డ్ అనేది సమాచారం డేటా లేదా సంఘటనను వ్రాయడం లేదా భద్రపరచడం అనే అర్థంలో ఉపయోగిస్తారు ఇది ప్రామాణికంగా భవిష్యత్తులో సూచన కోసం లేదా ఆధారంగా ఉపయోగించేందుకు ఉద్దేశించబడిన విధంగా ఉంటుంది ఉదాహరణకు ఆడియో రికార్డ్ వీడియో రికార్డ్ లేదా రాతపూర్వకమైన లిఖిత రికార్డులు వంటివి వ్యక్తిగత ప్రభుత్వ లేదా వాణిజ్య కార్యకలాపాలలో చాలా ముఖ్యమైనవి ఇది కొన్ని విషయాలను నిలుపుకోవడానికి లేదా చరిత్రను గుర్తుంచుకోవడానికి ఉపయోగపడుతుంది Let's understand record in English. Record generally refers to the act of writing down, storing, or preserving information or events for future reference or evidence. It can be in various forms like audio, video, written documents, or digital data. Records play an important role in personal, governmental, and business contexts as they help to maintain accurate accounts of actions, facts, or events.